Hello friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోలో Epfo ఖాతాదారులకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్కి సంబంధించిన ఎలాంటి సర్వీసులు కావాలన్నా మమ్మల్ని అయితే కాంటాక్ట్ కావచ్చు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఉంటుంది, దానికైతే మెసేజ్ చేయండి. అయితే రీసెంట్గా Epfo ఒక సర్క్యులర్ అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఎవరైతే వారి PF అకౌంట్లో చాలా కాలంగా ఎలాంటి లావాదేవీలు జరపరో అలాంటి వారైతే ఇకపై వారి యొక్క PF account నుండి అయితే మనీ విత్డ్రా చేసే ముందు వారి ఐడెంటిటీని అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే PF అకౌంట్లో ఉన్న డబ్బులు ఇతరులు దొంగిలించే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇన్యాక్టివ్ inoperative అకౌంట్స్కు చాలా ప్రమాదాలు జరుగుతుంటాయి కాబట్టి. సో ఆగస్టు 2న జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం అయితే నేను చూపిస్తున్నాను. స్క్రీన్ పైన మీరు క్లియర్గా చూడొచ్చు. ఆగస్టు 2 డేట్ నాడైతే సర్క్యులర్ అయితే ఇచ్చారు Epfo వాళ్ళు. ఇట్లా Standard Operating Procedure SOP for transactionsless and inoperative accounts in EPFO version 2.0. ఈ కొత్త రూల్ తీసుకొచ్చినట్టయితే ఈపీఎఫ్ఓనైతే సర్క్యులర్ రిలీజ్ చేసింది. ఇక మీదట ఎవరైతే చాలా కాలంగా PF అకౌంట్స్ని అయితే యూజ్ చేయడం లేదో అందులో ఉన్న అమౌంట్ని అయితే తీసుకోవాలంటే వారు ఇక మీదట చాలా కష్టపడాల్సిందే ఫ్రెండ్స్. PF account నుంచి డబ్బు విత్డ్రా చేయాలంటే విత్డ్రా చేసే ముందు వారి యొక్క ఐడెంటిటీని అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే PF ఖాతాదారులు తప్ప వేరే వాళ్ళు డబ్బులు తీసుకోలేరు ఫ్రెండ్స్. ఈ కొత్త రూల్స్ ఆగస్టు 2 నుంచి అయితే అమల్లోకి వచ్చాయి. inoperative అకౌంట్స్కి అడిషనల్ వెరిఫికేషన్, inoperative PF అకౌంట్లోని డబ్బునైతే అనదరైజ్డ్ విత్డ్రాయల్స్ నుంచి రక్షించడానికి అయితే ఈ కొత్త రూల్స్ని అయితే వచ్చినట్టు మనకు కనిపిస్తుంది. వీటి నుండి ప్రొటెక్ట్ చేయడానికి EPFO biometric authentication, KYC update వంటి వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది. చాలా స్ట్రిక్ట్గానైతే ప్రాసెస్ ఉండబోతుంది ఫ్రెండ్స్. అంటే ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఎవరైతే 3 ఇయర్స్ కంటే ఎక్కువ టైం PF accounts use చేయని వారు ఉంటారో వారికైతే చాలా కష్టంగానే ఉంటుంది. ఈపీఎఫ్ స్కీమ్లోని 72(6) ప్రకారం కొన్ని అకౌంట్లను అయితే inoperative అకౌంట్లుగా లేబుల్ చేస్తారని Epfo ఈ సర్కిల్లోనే పేర్కొంది. మీరు క్లియర్గా చూడొచ్చు. అలాగే ఈ అకౌంట్లలో ఎలాంటి వడ్డీ కూడా జమ చేయడం కుదరదు. ఈ inoperative అకౌంట్స్ అంటే ఏమిటో నేను క్లియర్గా ఇక్కడ చెప్తాను, చూడొచ్చు మీరు. ఎగ్జాంపుల్, ఒక PF మెంబర్కి 58 ఇయర్స్ నిండిన తర్వాత అకౌంట్ అనేది పనిచేయదు ఫ్రెండ్స్. ఎందుకంటే 58 ఇయర్స్ నిండిన తర్వాత అతనికి పెన్షన్కు ఎలిజిబుల్ అవుతాడు కాబట్టి 58 ఇయర్స్ తర్వాత అకౌంట్ అయితే పనిచేయదు. అయితే ఒక ఎంప్లాయీ 55 ఏజ్ వయసులో కూడా రిటైర్ అయినా కూడా, అంటే 55 ఇయర్స్ తర్వాత ఒకవేళ రిటైర్ అయితే 58 ఏళ్ళ వయసు వచ్చే వరకు కూడా వారి అకౌంట్లో వడ్డీ అనేది జమ అవుతుంది. అంటే 55 ఇయర్స్ ఏజ్ తర్వాత 3 ఇయర్స్ వరకు కూడా వడ్డీ అనేది జమ అవుతుంది. ఎందుకంటే 58 ఇయర్స్ తర్వాత రిటైర్ అవుతారు కాబట్టి. లేదా 36 మంత్స్ PF అకౌంట్ని ఒకవేళ వాడకపోతే అలాంటి అకౌంట్స్ను inoperative అకౌంట్స్గా మారుస్తారు. అంటే ఖాతాదారునికి 58 ఏళ్ల వయసు వచ్చే వరకు వడ్డీ అనేది అకౌంట్లో యాడ్ అవుతూనే ఉంటుంది. సో EPF 1952 para 66 కింద పారా 7 to 6 ప్రకారం ఒకసారి PF account ఇనాపరేటివ్గా మారితే వడ్డీ అనేది జమ అవ్వదు ఫ్రెండ్స్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో అందుకనే ఎవరికైనా PF account అనేది ఇనాపరేటివ్గా ఉంటే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే బయోమెట్రిక్ విధానం కానివ్వండి, KYC update మళ్ళీ చేసుకోవడానికి అయితే ప్రాసెస్ అనేది వచ్చింది. ఈ మీరు చూడొచ్చు, ఆగస్టు 2 తారీఖు నాడు అయితే వచ్చింది. సో అలాంటి అకౌంట్స్ ఏవైనా ఉంటే కష్టంగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో inoperative అకౌంట్స్కి సంబంధించి. సో ఇంకా ముందు ముందు ఏమన్నా ఈపీఎఫ్కి సంబంధించి ఇన్ఫర్మేటివ్ వీడియోలు వస్తే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోని చూసి తర్వాత సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాకుండా వీడియో కింద మన WhatsApp నెంబర్ ఉంటుంది. ఈపీఎఫ్కి సంబంధించి ఏమైనా సర్వీసెస్ కావాలంటే ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Thank you for watching.